ఎన్కౌంటర్లో సత్యగాన్ని లేపేయడానికి సిటీలో దిగాను. దిగాక తెలిసింది నీ మీద కూడా ర్యాగింగ్ కేసులు ఉన్నాయని. విత్ ఇన్ ఏ వీక్ నిన్ను మూసేస్తా. వెళ్ళు వెళ్ళు, ఎప్పటికైనా నువ్వు నా సెల్లోకి రావాల్సిందే.
రేయ్, ఆ సిచ్యువేషన్ లో చంద్రకళ ఫేస్ తలుచుకున్నట్టే భలే నవ్వొస్తుంది.
నేనంతే శ్యామల, సిచ్యువేషన్ సింక్ అయితే ప్రెజెంటేషన్ ఎరగదీస్తా.
ఇరగదీసావు గానీ ఇంతకీ అమ్మాయి నీకు పడుతుందంటావా?
రేయ్, ప్రతి అమ్మాయికి పడాలనుంటుందిరా, కాకపోతే వాళ్ళకి సరైన మగాడు తగలాలంతే.
అమ్మా చంద్రకళ, I'm sorry అమ్మా, శని నిన్ను సెంటర్ చేశాడు, అందుకే వీడు ఎంటర్ అయ్యాడు.
హాయ్.
హాయ్.
ఏంటి నిన్నటి నుంచి అంత డల్గా ఉన్నావు? ఇంతకీ అతను ఏమన్నాడు?
ఏం లేదు, నథింగ్.
ఏ చందు.